Hi friends, welcome to Archana's Kammani Ruchulu. Corn dosa ఎంతో సింపుల్గా హెల్తీగా బ్రేక్ఫాస్ట్ పిల్లలకి ఇలా చేసి పెట్టండి, వద్దొద్దన్నా తింటారనమాట. అంత టేస్టీగా ఈజీగా కూడా జస్ట్ టెన్ మినిట్స్లో అయిపోతుంది. ఎవరైనా ఇంటికి గెస్ట్లు వచ్చినా కూడా ఇలా చేసి పెట్టేసేయండి. నేను ఒక కార్న్ తీసుకున్నాను. మొత్తం ఇలా అన్నీ ఒలిచేసి లేదా చాక్తో కట్ చేసుకోండి. ఒక కప్పు కార్ను, ఒక కప్పు నైస్ రవ్వ, బొంబాయి రవ్వ అనమాట. ఒక చిన్న ఇంచు అల్లం ముక్క, పచ్చిమిర్చి కట్ చేసైనా వేసుకోవచ్చు, డైరెక్ట్గానే అట్లాగే వేసుకోవచ్చు. అలాగే సాల్ట్, కొన్ని నీళ్ళు వేసి ఫైన్గా పేస్ట్ చేసేసుకోండి మిక్సర్ జార్లోకి. చూసారు కదా, బ్యాటర్ ఇలా ఉంటే సరిపోతుంది. ఇప్పుడు దీన్నంతా ఒక బౌల్లోకి తీసేసుకుందాము. ఇందులోకి ఒక టేబుల్ స్పూన్ కార్న్ఫ్లోర్ వేసుకుంటున్నాను అనమాట. వేసి బాగా కలిపేసుకోండి. తర్వాత చిల్లీ ఫ్లేక్స్, అలాగే జీలకర్ర, కొత్తిమీర వేసి ఇది కూడా ఒకసారి కలిపేసుకోండి. సాల్ట్ మీకు రుచికి తగినంత వేసుకోండి. కారం కూడా సేమ్. నాన్ స్టిక్ కడాయి పెట్టాను నేను. నాన్ స్టిక్ కడాయి పైన ఈ దోశలు వేస్తాను అనమాట. ఈ దీనిపైన అయితే మాడిపోవు, అంటుకోదు, చాలా నీట్గా వస్తాయి అన్నమాట ఈ కడాయిపై. మర్చిపోకుండా కామెంట్ చేయండి. అంతేనండి, ఎంతో టేస్టీ దోశ. డెకరేషన్ భలే చేసే కదా, ఎలా ఉందో నాకు చెప్పండి. చూసారు కదా, సాఫ్ట్గా చాలా స్మూత్గా టేస్టీగా కూడా ఉన్నాయి. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. అలా మధ్యలో కార్న్ వేసుకుని డెకరేట్ చేశాను. So simple and tasty corn dosa. Thank you.